అయ్యా మీకు దండం పెడతానయ్యా ఈ గుడి జోలికి మాత్రం రాకండి అయ్యా ఓతయ్యా రే పంటలో ఈ రోజు గుడి కోల్చడం కాయం రా వెళ్ళిపోతారా మా అమ్మ జ్ఞాపకార్థం మా నాన్న కట్టిన గుడిని కూల్చేస్తుంటే ఎవరికి అనవసరం గారు పోయారు కాబట్టి బై ఎలక్షన్ లో మన గారికి ఆ టికెట్ ఇవ్వాల్సిందిగా నేను రికమెండ్ చేస్తున్నాను తప్పుగా అనుకోకండి అల్లుడైతే వారే కానీ వారసుడు ఎవరో వచ్చారని విన్నాము వచ్చినోడు ఈడ పెరిగింది ఈడ రాజకీయాలు ఓడికి తెలుసు ఓ పని చేద్దాం ఆ ఊళ్ళో మీటింగ్ పెట్టండి మేమందరం అక్కడికే వస్తాం నా మద్దతు మా బావకే అని ఒక్క మాట చెప్పించండి చాలు

మా ఓడు మర్డర్ అంట అంటాడు మీటింగ్ తేదీ ఫిక్స్ చేసేస్తానా బ్రహ్మ సముద్రంలో కలుద్దాం Nada. రేపు ఊళ్ళో మీటింగ్ పెట్టా విజయవాడ నుండి పార్టీ పెద్దలు వస్తుంటారు అర్థం కాలే సినిమా ఎమ్మెల్యే టికెట్ నాకు ఇస్తుంటారు రేపు స్టేజ్ పైన నువ్వు ఓడి వచ్చి నాకు మద్దతు ఇస్తున్నట్టు ఓ మాట చెప్పాల ఏమి దండగా నేను చెప్పినా అయినా పరాలా తోల్కరమని పార్టీ వాళ్ళు చెప్పు బాబు పూజ పూర్తయింది మీరు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి తాంబూలం ఇస్తే మేము అండి మర్చిపోయా మీ అమ్మాయికి బట్టలు పెట్టరమ్మంది పెట్టొస్తా రేపుడు హైదరాబాద్ పోతా ఉన్నాడు నేను మాట్లాడి ఒప్పిస్తాలే ఒప్పిస్తామా ఒక్క ఏమైతుంది క్వారీకి వచ్చినా ఉండ కదా ఎందు గుడి కడగలట అమ్మ జ్ఞాపకం వచ్చిందని కదా అసలు ఎట్టా సచ్చిందో తెలుసా మీ అమ్మ అమ్మ నాయినా ఇద్దరు ఆక్సిడెంట్లు పోయినారంటే నమ్మ నీకి నీ బుద్దాడకపోయిందిరా కట్నం కింద నేనే ఈ గనులు తిరిగి వెనక్కి రాకునేంత దూరం తేవాకు ఆపే రే ఇదే శివర్ తూరి ఇడిసే ఈ తూరి అల్లుడని కూడా చూడు సంపేస్తా నేను మావాని చూడలే ఎందే గొంతుకొస్తుంటే అడ్డొచ్చినది చిన్నప్పుడు పొరపాటును బతికేసావు ఇప్పుడు మద్దతు కోసం నేను నేనేసేస్తున్నా నీకు రెండు సార్లు నీ బావ పెట్టిన భిక్షరా నీ ప్రాణం పాతికేళ్లుగా నాకు భయపడి దాక్కున్నావు ఏ కోసానా నీకు పంచ కొనబుద్ధి చీర కట్టుకొని నేను ఒప్పించాలేముంటా అంటాడు ఏం మాట్లాడాలో చెప్పి తీసుకురా మహాకాళేశ్వర రెడ్డి గారు చనిపోలేదు ఆయన మన గుండెల్లోనే ఉన్నారు మన చంగారెడ్డి గారు మహాకాళేశ్వర రెడ్డి గారి స్థానంలో మనకి సేవ చేయాలనుకుంటున్నారు బ్రహ్మసముద్రం నియోజకవర్గంలోనే కాదు తెలుగు రాష్ట్రాల్లో ఆయన తెలియని వారే ఉండరు మహాకాళేశ్వర రెడ్డి గారి అబ్బాయి రుద్రకాళేశ్వర రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా ఫోన్ మాట్లాడుతున్నాడా నాకు ఈ ఊరు కొత్త ఈ జనం కొత్త నా తండవే నన్ను ఒడిలో కూర్చోపెట్టుకుని రాజకీయాలు నేర్పలేదు నాకు దాని గురించి ఏమీ తెలియదు నేను రాజకీయానికి పనికిరాను మహాకాళేశ్వర రెడ్డి గారికి బాగా దగ్గరగా పెరిగిన వ్యక్తి చంగారెడ్డి గారు చంగారెడ్డి గారే బట్టలు పెట్టి మరీ ఆహ్వానించింది మన అభ్యర్థి అచ్చర కాళేశ్వరి దేవి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఆవిడకి నా పూర్తి మద్దతుని ప్రకటిస్తున్నాను మాకు రోడ్లు వేయడం అన్నారు రిజర్వాయర్లు కట్టడం తెలియదు అన్నారు బ్రిడ్జ్లు కట్టడం తెలియదు అన్నారు వీటన్నిటిని సహించం కానీ మా నియోజకవర్గంలో ఏ ఆడబిడ్డ కంట నీరు చూసే బాధ్యత మాది పొరపాటున వస్తే ఆ కన్నీటికి కారణమైన ఏ నా కొడుకుని వదిలేదు లేదు అచ్చు వైదర్లా మాట్లాడినాడు కదన్న మాట మాత్రమే కాదురా ఒక్క నిమిషం ఆయనే కనపడ్డాడు అందరికీ

గరుడపురం గుడి కమిటీకి కబురు పెట్టు ఏం అందరు ఇట్లా వచ్చినారు ఉత్సవానికి దుడ్డు కదా ఏం సాల్దా ఇంకా కావాలనా ఏ పట్టాబి చూడు అయ్యో దుడ్డు సమస్య కాదన్నా ఈ తూరు కలసం కదపాల్సిందని పట్టుబడుతుండారు ఎవరు శంగారెడ్డి ఎవరా మద్దతు తీయలేదని పానం తీసేస్తాడు అటనా పంపే కాడికే కొంత విషయం వచ్చి నేను చంపుకుంటా బొండినాడికి పంపేదేలే అన్నా కుదరదని శంగారెడ్డి పట్టుబడుతుంటాడు ఏంద్రా వాడ్రోడు ఏం చేస్తాడు ఏ పటాబే పంపించవానుకో పగనప్పా పదండి కమిటీ వాళ్ళు పిలుస్తే ఎందుకు వస్తాడురా చెప్పాల్సిన వాళ్ళతో తలకి ఎక్కేలా చెప్పించు అర్థమైందా అటు నిన్నా నమస్తే అమ్మా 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 లోపల మా నాన్నమ్మ ఉంది నడవలేదు మీ నాన్నగారంటే చాలా అభిమానం మిమ్మల్ని చూడాలంటుంది ఒక్కసారి వస్తారమ్మా అయ్యో తప్పకున్నా వదండి రండమ్మా సేవకి దూరంగా పెరిగినావు కదా సున్నితంగా మెత్తగా భలే ఉండవు మీద చెయ్యాల్సిందెవరంటే మనుషురణ సెప్పు వాడు నీ అప్పుకి పుడితే వచ్చి కలసం తిప్పమని చెప్పు